హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారంతా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే పటియాల ప్యాంట్ కట్ చేస్తున్నాను అనమాట. పటియాల ప్యాంటుకి ఏంటంటే నీకు 38 ఆ సైజు ప్యాంట్ అయినా ఒక 3 మీటర్స్ 3.5 మీటర్స్ అయితేనే నీకు ఆ ఫ్రిల్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే ఫస్ట్ పై పీస్ తీసేసిన తర్వాత పై పీస్ ఒక 10 ఇంచెస్ తీసేసుకోవాలా ప్యాంటుకు. ఆ తర్వాత కింద ఉన్న పీస్ని ఏం చేయాలంటే ఇక్కడ ఆ కటింగ్ చేసేది నేను షూట్ మిస్ అయిపోయినట్లున్నా, అందుకే ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట, అర్థం కావాలనేసి. ఫస్ట్ పైన ఒక 10 ఇంచెస్ తీసేసుకొని నడుము లూజ్ పెట్టేసుకొని మనం మెజర్మెంట్స్ కావచ్చు, ఆల్ది ప్యాంట్ కావచ్చు, అది పెట్టేసుకొని పై పీస్ ఫస్ట్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన పీసును కింద ఎంత పొడవు ఉందో అంత పొడవు 4 మడతలు పెట్టుకున్న తర్వాత ఆ ఫోల్డింగ్లో సగం వరకు మార్క్ వేసుకొని ఆ సగం నుంచి క్రాస్, ఇప్పుడు స్టార్టింగ్లో చూపించిన చూడండి, అట్లా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్నాక ఆ క్రాస్ కట్ చేసిన ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా, దాన్ని తెచ్చి ఇక్కడ సైడ్కి యాడ్ చేసుకోవాలా. అది ఇక్కడ మీకు కరెక్ట్గా అర్థమైందో లేదో నాకు తెలియట్లేదు, అర్థం కాకుంటే నాకు చెప్పండి, నేను మళ్ళీ క్లియర్గా చేస్తాను. ఇంకా అది కటింగ్ అయిపోయింది. కటింగు అంటే మనకు తెలియాలి, తెలిస్తే ఈజీగా అయిపోతుంది కటింగ్. కటింగ్ అయిన తర్వాత స్టిచ్చింగ్. ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అది పై పీస్ అది తీసేసుకున్నాక మిగతా కింద ఉన్న పీసులో సగం వరకు కరెక్ట్గా మార్క్ వేసుకుని ఆ సగం నుంచి కింద కాలు లూజ్ ఎంత ఉందో ఆ లూజ్ నుంచి ఆ సగం మార్కుకు క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలన్నమాట. ఆ లైన్ డ్రా చేసుకున్నాక అది కటింగ్ చేసేసుకోవాలి. అంతవరకు మన మామూలు ప్యాంటుకు వేరేలాగా ఉంటుంది కటింగు, ఈ ప్యాంటుకు వేరేలాగా ఉంటుంది, పటియాల ప్యాంటుకు వేరేలాగా ఉంటుంది. ఇంకొక ప్యాంటు కూడా ఉంది, అది కూడా పటియాల లాగానే ఉంటుంది, కాకపోతే అది ఏంటంటే క్రాస్గా కట్ చేసుకోవాలి, అది కూడా చూపిస్తా. ఇక్కడ స్టిచ్చింగ్ స్టార్ట్ చేసిన అనమాట. ఏ పీస్కి ఆ పీసు ఫస్ట్ అసలు ఫ్రిల్ పెట్టినకి ఎంత టైం పట్టిందంటే, ఎందుకంటే 3.5 మీటర్ క్లాత్ కదా నీకు, ఇంకా ఫ్రిల్ కూడా చాలా బాగా పెట్టుకోవాలి. ఎట్లా అంటే పెద్ద పెద్దగా కాకుండా ఎంత చిన్న ఫ్రిల్ పెడితే ప్యాంట్ అంత బాగుంటుంది. ఫ్రిల్ పెద్దగా రావద్దు అది. ఇంకోటి ఇక్కడ ఏంటంటే ఆ జాయింట్ అనేది కనిపించకుండా వేసుకోవాలన్నమాట. అప్పుడు ప్యాంట్ అనేది లోపల బయట ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం మామూలు ప్యాంటు కుట్టుకున్నప్పుడు ఫస్ట్ ఒక కుట్టు వేసుకొని మళ్ళీ దాన్ని ఓపెన్ చేసుకొని దాన్నే లోపలికి ఫోల్డ్ చేసుకొని కుడతాం కదా, అది అన్నమాట. అట్లా కుట్టుకుంటే ప్రతి జాయింట్ కూడా బాగుంటుంది.
మార్నింగ్ టైంలో అయితే నాకు ఎవరు ఉండరు అని వాయిస్ ఓవర్ ఇస్తే మార్నింగ్ టైంలో బాగా నిద్ర వస్తుంది, ఆవలింపులు వస్తున్నాయి. నైట్ చూస్తేనే నైట్ నిద్ర వస్తుంది, ఆవలింపులు వస్తాయి. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేకి మార్నింగ్ టైంలో చూస్తేనే మార్నింగ్లో కూడా నిద్ర సరిపోవట్లేదు. ఇదే చూపిస్తున్నాను చూడండి. అట్లా నీట్గా కుట్టుకుంటే జాయింట్లు అనేటివి అప్పుడు నీకు అది ఫినిషింగ్ అనేది, జాయింట్ అనేది నీట్గా కనిపిస్తుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనమాట. ప్రతి జాయింట్ కూడా అట్లే పెట్టేసుకోవాలి, ఎందుకంటే జాయింట్లు ఎక్కువ వస్తాయి కదా దీనికి. మధ్యన ఒక జాయింట్ వస్తుంది, మళ్ళీ ఆ సైడ్ ఈ సైడ్ కూడా ఒక జాయింట్ వస్తుంది. అందుకోసం ఆ జాయింట్లు అనేటివి పర్ఫెక్ట్గా వేసుకుంటే అప్పుడు నీకు నీట్గా ఉంటుంది అనమాట. అదే ఇక్కడ నీకు పదే పదే చెప్తున్నా నేను. ఇంకెవరో వచ్చినారు, అందుకోసం మళ్ళీ వాళ్ళతో మాట్లాడుతున్నా. వీడియో ఆన్లోనే ఉంది, ఇంకా బంద్ చేయడం ఎందుకులేని వాళ్ళకు చెప్పేసి పంపించేద్దామని చెప్తున్నాను వాళ్ళకి. ఇక్కడ ఎవరు లేరు షాప్లో, ఒక్కదాన్నే ఉన్నా అనమాట. అందుకోసం ఇంకా బంద్ చేయలే కెమెరా, అది ఆఫ్ చేయకుండా ఇంకా నేనే వాళ్ళతో మాట్లాడేసి పంపిస్తున్నా. ఇదండి ఇవాళ వీడియో. ఈ ప్యాంట్ కటింగ్ స్టిచ్చింగ్ ఎలా ఉంది ఏంటి అని నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అర్థం కాకుంటే మళ్ళీ అడగండి, అప్పుడు నేను మళ్ళీ వివరంగా మళ్ళీ ఇంకొక ప్యాంటు కూడా రెడీ చేసి మీకు చూపిస్తాను అన్నమాట. ఎవరో వచ్చేసరికి మళ్ళీ లేసి ఆఫ్ చేసి మళ్ళీ పెట్టుకున్నాం. ఇట్లే ఉంటుంది అనమాట. కెమెరా ఆన్ చేయంగానే ఎవరో ఒకరు వస్తారు, మళ్ళీ ఆఫ్ చేయాలి. దీనికి టాస్క్ ఎక్కడ ఉంటుందంటే కింద జాయింట్లు అయిపోయినాయి, పై పీస్ చేస్తున్నాను. ఏమంటున్నా టాస్క్, దీనికి టాస్క్ కుచ్చులు పెట్టే చోటనే టాస్క్ అనమాట. అక్కడొక్కటి మనం పర్ఫెక్ట్గా పెట్టుకున్నామంటే ఇంక ప్యాంటు సూపర్ వస్తుంది. నేను స్టిచ్ అయిన తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి, బాగా వచ్చింది. కాకపోతే ఒక మిస్టేక్ చేసిన, ఏం చేసిన అంటే ఆ ఫ్రిల్ అనేటివి పెద్ద పెద్దగా పెట్టేసిన, నాకు నచ్చలే. అసలు మన పని మనకే సాటిస్ఫాక్షన్ అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకు నచ్చలేదు. మళ్ళీ తీసి నేను మళ్ళీ చిన్న చిన్నగా పెట్టినాను అనమాట ఫ్రిల్లు. అది షూట్ చేసుకోలేకపోయినాను. ఫస్ట్ పెద్దగా పెట్టిన, నాకు అసలు నచ్చలే. అందుకోసం చూడండి ఇక్కడ పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి చూడు, అందుకోసం మళ్ళీ తీసి మళ్ళీ పెట్టినాను. ఎందుకంటే మన పని ఫస్ట్ మనకే నచ్చాలి, ఎవరి వరకో వద్దు. మనకు నచ్చిన తర్వాత మనకు బాగుందంటే అప్పుడు వేరే వాళ్ళకు కూడా నచ్చుతుంది అనమాట. ఎందుకంటే మనకు తెలుస్తుంది కదా అది ఎట్లుంది ఏంటి అనేది. సో అందుకని మనకు ఫస్ట్ నచ్చాలి, మనకు నచ్చిన తర్వాత వేరే వాళ్ళకి. టేక్ కేర్ అండి, have a nice day. Thank you అండి, thank you for watching. Bye అండి.